Hi friends, welcome to my channel. వీడియోలో మనం బ్లౌజ్ హ్యాండ్స్కి వర్క్ ఎలా చేసుకోవాలో చూద్దాం. సెంటర్ చూసుకుని దానికి రౌండ్ స్టోన్ పెట్టుకుని ఫ్లవర్ పెటల్స్ పెట్టుకోవాలి. ఈ విధంగా సేమ్ డిస్టెన్స్లో ఈ టైప్ స్టోన్స్ అతికించుకుంటున్నాను. డిస్టెన్స్ చూసుకోండి. ఈ విధంగా అంటించేసుకోవాలి. ఇది ఆరిన తర్వాత ఈ మధ్యలో స్పేసెస్ ఉన్నాయి కదా కొంచెం, ఆ ఖాళీల్లో ఒక గొట్టం పూస, ఒక నార్మల్ గోల్డ్ బీడ్ తీసుకుని ఈ విధంగా కుట్టుకోవాలి. చూసారు కదా, ఫ్లవర్ నిండుగా ఉంటుంది. అప్పుడు ఒక గొట్టం పూస, ఒక నార్మల్ పూస, రెండు గోల్డ్ కలర్లోనే తీసుకున్నాను. సో ఇలా వేసుకోవాలి. ఈ విధంగా పువ్వు అంతా కూడా కంప్లీట్ అయిపోతుంది. చూసారు కదా ఫినిషింగ్ ఎంత బాగుందో. సో ఇప్పుడు దీనికి ఈ చుట్టూ స్క్వేర్ టైప్లో స్టోన్ అతికించుకుంటున్నాను, గొట్టానికి పైన వచ్చేలాగా. డిస్టెన్స్ అంతా కూడా ఈక్వల్గా ఉండేలా చూసుకుంటే పువ్వు కూడా బాగుంటుంది. నీట్గా అడ్జస్ట్ చేసుకోవాలి. సో ఈ విధంగా వస్తుంది. చూడ్డానికి చాలా అందంగా ఉంది కదా. సో ఇప్పుడు ఇది ఆరిపోయిన తర్వాత చిన్న వైట్ పూస, గోల్డ్ పూస ఉన్న తీసుకోండి. ఈ సెంటర్కి అన్నమాట 3 వచ్చేలా కుట్టుకోవాలి. ఒక వైట్ పెరలు, ఒక గోల్డ్ బీడ్ తీసుకుంటున్నాను. లైటింగ్కి స్టోన్స్ బాగా మెరిసి కెమెరాలో సరిగా కనిపించట్లేదు.
చిక్కులు అవి లేకుండా నీట్గా కుట్టుకోవాలి, కొంచెం జాగ్రత్తగా కుట్టుకోవాలి. దీనికి నార్మల్ నీడిల్ సరిపోతుంది. పెద్ద పెద్ద మగ్గం వర్క్స్ అవి లేకుండా ఇలా సింపుల్గా కుట్టుకోవచ్చు. ఈ విధంగా వైట్ పెరలు గోల్డ్ బీడ్ తీసుకుని 3 లైన్స్ వచ్చేలాగా కుట్టుకోవాలి. వి షేప్లో కుట్టుకుని మళ్ళీ సెంటర్లోకి ఇంకొకటి white pearl and gold bead. So ఇలా కుట్టుకోవడమే. చూసారుగా, మొత్తం ఈ చుట్టూ కూడా అలా కుట్టేసుకోవాలి. ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు ఇటు సైడు అటు సైడు కూడా లీవ్స్ వచ్చేలాగా బీడ్స్ని స్టిక్ చేసుకుందాం కుందన్స్ని. ఈ టైప్ లీఫ్ టైప్లో తీసుకున్నాను. సో దీన్ని ఒక 3 లైన్స్ వచ్చేలాగా స్టిక్ చేస్తున్నాను. లీఫ్ కొంచెం పొడుగ్గా వస్తుంది కదా, లుక్ కూడా బాగుంటుందని. ఈ విధంగా నీట్గా అడ్జస్ట్ చేసుకుంటూ అతికించుకోవాలి. ఇది ఫ్యాబ్రిక్ గ్లూ సరిపోతుంది దీనికి, బాగానే స్టిక్ అవుతాయి, ఊడిపోవు. సో ఇప్పుడు ఫైనల్గా ఒకటి సెంటర్లోకి అతికించుకుంటే లీఫ్ రెడీ అయిపోయినట్టే. సో ఇదే టైప్లో అటు సైడ్ కూడా అతికించుకోవడమే. చూసారు కదా, ఇలా ఉంటుంది. సో ఇప్పుడు మళ్ళీ వాటి చివరిలో సేమ్ ఇందాక కొట్టుకున్నట్టే వైట్ పెరలు గోల్డ్ బీడు వేసుకుని 3 3 వచ్చేలాగా 3 టైమ్స్ కుట్టుకుందాం. సో ఫస్ట్ లైన్ వచ్చి ఇలా పెరలు బీడు వేసుకుని కుట్టేసుకోవడమే. సో వి షేప్ లాగా మళ్ళీ సెంటర్లో ఒకటి పెట్టుకుని ఒక పెరల్ బీడ్ వేసుకోవాలి. సో ఈ విధంగా వస్తుంది లుక్. సో అలాగే ఇంకో సైడ్ కూడా వేసేసుకోవడమే. చూసారు కదా, ఒక లైన్ వేసుకున్నాం, ఇటు సైడ్ ఒకటి అటు సైడ్ ఒకటి. సో మళ్ళీ దీనికి ఎక్స్టెన్షన్గా మళ్ళీ ఇంకో రెండు వేసుకుందాం. ఈ విధంగా white pearl and gold bead. మీకు నెక్ డిజైన్ కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, చూడండి. ఈ విధంగా రెండు వేసుకుని మళ్ళీ సెంటర్కి ఇంకొకటి వేసుకోవాలి. సో ఇంకొక లైను. ఇలాంటి డిజైన్లు పెద్ద పెద్ద వర్క్స్ రావనవసరం లేదండి, ఈజీగా నార్మల్ నీడిల్ మన ఇంట్లోనే ఉంటుంది, సిల్క్ థ్రెడ్ ఇలా కుట్టేసుకోవచ్చు. ఈ కుందన్స్ కొనుక్కుంటే ఇవి కలర్ కలర్స్లో కూడా యూజ్ చేయొచ్చు. నా బ్లౌజ్ని బట్టి నేను ఓన్లీ వైట్ తీసుకున్నాను. సో చూసారు కదా, ఇదే సేమ్ అదర్ సైడ్ కూడా కుట్టేసుకోవాలి. ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు కొంచెం కిందకి ఈ గోల్డ్ థ్రెడ్ తీసుకుని గొలుసు కుట్టు కుట్టుకోవాలి. అంటే సింపుల్గా కుడుతున్నాను, మీకు కావాలి అనుకుంటే ఇంకో ఫ్లవర్ కూడా అక్కడ వేసుకోవచ్చు. ఇలా గొలుసు కుట్టు కుట్టి రెండు గొలుసుల తర్వాత ఒక గోల్డ్ బీడ్ వేస్తున్నాను. సేమ్ గొలుసు కుట్టు కంటిన్యూ చేస్తూనే వేసుకోవచ్చు అలాగ ఒక బీడ్. సో బాగుంటుంది చూడ్డానికి, మరీ ప్లెయిన్గా అంటే అంత లుక్ ఉండదు కదా. సో మళ్ళీ చూసారు కదా, ఒకటి రెండు. సో ఇలా రెండు వేసాను కదా, మళ్ళీ ఒకసారి దించుకుని, ఓ సారీ ఇలా దించుకోకూడదు, ఒక పూస వేసుకుని అప్పుడు దించాలన్నమాట. సేమ్ గొలుసు ఎలా కుడతాం అలా కుట్టుకోవాలి.
అంతే సింపుల్. దారం చిక్కులు పడకుండా మాత్రం చూసుకోవాలి. గొలుసు కుట్టే ఈజీ అనుకుంటాం కానీ సరిగ్గా కుట్టకపోతే వంక టింకరగా వస్తే బాగోదు. చూసారుగా ఫైనల్ లుక్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.